Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. DAKSHINYA TREND channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఎవరైనా సరేనండి మన కలెక్షన్ మాత్రం నచ్చినట్లయితే, ఒకవేళ మీకు నీడున్నా లేకపోయినా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఒకవేళ ఈ శారీస్ కలెక్షన్ నీడ్ ఉంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకైతే షేర్ చేయండి. శారీస్ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఓకేనండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవన్నీ కూడా వచ్చేసి డోలా శారీస్ అనమాట అండి. మొత్తం కూడా ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చి డోలా శారీస్. ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ డోలా శారీస్ పెట్టాను, క్లియరెన్స్ సేల్ మంచి సక్సెస్ అయింది. కలెక్షన్ కూడా చాలా వరకు అయిపోయింది. ఒక 4 శారీస్ 5 శారీస్ ఉన్నాయి అంతేను, మిగతా కలెక్షన్ అంతా అయిపోయింది. కానీ చాలామంది అడుగుతున్నారండి డోలా శారీస్ పెట్టండి, డోలా శారీస్ పెట్టండి అని. సో అందుకని కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ప్రైజింగ్ అయితే ఇంకా తక్కువ తీసుకొచ్చానండి, చాలా తక్కువ తెచ్చాను. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి ఇది చూడండి. ఇది శారీ అంతా ఓకేనండి. ఇప్పుడు అసలు బోర్డర్ కానీ క్వాలిటీ కానీ అసలు టూ గుడ్ అంటే టూ గుడ్, ఎంత బాగుందంటే అంత బాగుంది. కంచి బార్డర్ వస్తుందండి. క్వాలిటీ కూడా నేను చూపించిన డోలాలన్నింటిలో కల్లా కూడా, డోలా క్రేప్స్ అన్నింటిలో కల్లా కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంది. బట్ కాకపోతే దీనికి పళ్ళు రాలేదండి, పళ్ళు లేదు. అలాగే వచ్చి శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కొంచెం వెనక్కి జరగండి, శారీని స్ట్రైట్గా పెట్టండి. ఒక్కసారి బోర్డర్ కూడా చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అలాగే క్వాలిటీ కూడా అండి, ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా వచ్చి. కాకపోతే పళ్ళు అయితే లేదండి, పళ్ళు రాలేదు, సరిపోతుంది. బ్లౌజ్ చూపిస్తానండి ఒక్కసారి. ఇదిగోండి, ఇట్లా వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజు విత్ కింద కూడా మనకి కంచి బోర్డర్ కంపల్సరీ కంటిన్యూషన్ అనేది ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తున్నవన్నీ కూడా వచ్చేసి సూక్ష్మ లోపాల్లోనే నేను చూపిస్తున్నానండి. కానీ మొన్న చూపించిన వాటికన్నా క్వాలిటీ కొంచెం the best ఉంది. ఒక్క నిమిషం ఆగండి, ఇటండి సరివైపు
ఏం చేస్తాను
కిందకు రాని ఆ బోర్డర్, ఆ బోర్డర్ కిందకి రావాలి. వర్లీ ప్రింట్స్ సీక్వెన్స్ బోర్డర్ కిందకి రానివ్వు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అలాగే వచ్చి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషను ఒకసారి చూపిస్తూ ఉండండి. ఇది వర్లీ ప్రింట్స్ అంటారండి. 900 రూపాయల దాకా కూడా అమ్మినటువంటి కలెక్షన్ అనమాట. అంటే 900 దాకా కూడా సేల్ చేశారు. ఇదిగోండి, ఇట్లాగ వచ్చేసి మనకి సీక్వెన్స్ బోర్డర్ వచ్చేస్తుంది. ఓకేనండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఫోల్డ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫోల్డ్ చేయలేదు మా వాళ్ళు, అందుకని చెప్పి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. ఇది తీసి పక్కన పెట్టేసేయండి, అదొక్కసారి చూపించండి.
ఏది?
ఇంకోటి ఉందిగా బ్లాక్ అండ్ వైట్, అది చూపించండి. ఓకే, ఒక్కసారి మళ్ళీ చూపిస్తానండి. అదే సేమ్ పీస్ ఇంకోటి ఉంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి. ఇది ఓవరాల్గా లుక్ ఇదండి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లోనేనండి మనం చూపిస్తుంది. ఇవాళన్నీ కూడా మిస్ప్రింట్స్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి అసలు సూపర్గా ఉందండి కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. కింద బార్డర్ కూడా ఒకసారి చూపిస్తాను ఏ క్లారిటీగా. ఇదిగోండి బార్డర్ చూసారా? క్లాత్ కూడా ఒకసారి చూసుకోండి. మ్యాక్సిమం అన్నీ కూడా ఇవే క్లాత్లు వస్తాయి. ఏదైనా ఒకటి రెండు అనేది చేంజ్ అవుతాయి. నేను చెప్తానండి వీడియోలో, నేను చేంజ్ అయ్యేమైనా ఉంటే నేను చెప్తాను. ఓవరాల్గా లుక్ అయితే ఇదండి, ఇట్లా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్స్లో చాలా శారీస్ ఉన్నాయి. అంటే ఏంటంటే అదే క్వాలిటీలో చాలా శారీస్ ఉన్నాయి, డిజైన్స్ మారుతాయండి. ఇదిగోండి, ఇది ఒక కాంబినేషను. పైన కింద చిన్న బార్డర్ ఇచ్చేసాడు అనమాట. మొత్తం కూడా డోలానండి. ఇవన్నీ సూక్ష్మలోపాలు ఉన్నటువంటి డోలా క్రేప్ శారీస్ అనమాట. With digitals and floral prints వచ్చేస్తాయి. సూక్ష్మలోపాలంటే డ్యామేజెస్ అయితే కాదండి, నేను చెక్ చేసి పంపిస్తాను. బట్ పెద్ద బార్డర్ పైకి వస్తుందండి, అలా రాకూడదు.
పళ్ళు లేసి
వాళ్ళు రివర్స్ చేసినట్టున్నారు. నువ్వు తీసి చూపించు, ఇలా చూపించు, తర్వాత నేను సరి చేసుకుంటాను. ఇట్లా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు వచ్చి మనకి ఇలా వస్తుంది. సూక్ష్మ లోపాలంటే ఏంటో అనుకున్నాం కదా, ఇదిగోండి ఇట్లాగా ఎక్కడన్నా మిస్ప్రింట్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లా జస్ట్ లైట్గా ఇట్లా. ఓకేనండి, శారీ లుక్ చూద్దాము. శారీ వచ్చేసి ఓవరాల్ లుక్ ఇది. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి డోలా క్రేపే కానండి, కాకపోతే ఇది ఇంకొంచెం స్మూత్ ఉంది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంది, ఆలోచించక్కర్లేదు. ఓవరాల్గా లుక్ అయితే ఇదండి. పళ్ళు చూసారు కదా, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇదే డిజైన్ ఇదే క్వాలిటీ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, ఒకసారి చూపించండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇదిగోండి సేమ్ కాంబినేషన్, కాకపోతే కలర్ మార్పు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ నేను చెక్ చేసి పంపుతానండి, ఎందుకంటే సూక్ష్మ లోపాలు అన్నాం కదా, మిస్ప్రింట్స్ చిన్న చిన్నవి ఉంటే మాత్రం సర్దుకోవాలండి. ఇదిగోండి, ఇది చాలా పెద్దది వచ్చింది,
స్టెప్ బై స్టెప్ ఉంది.
ఇది చాలా ఉంది, ఒకసారి చూపించండి. క్లాత్ చాలా బాగుంది, అలాగే వచ్చేసి కలర్ కూడా చాలా బాగుంది. బట్ కాకపోతే ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు part, sorry blouse part.
Blouse.
Next sari running అంతా ఇదిగోండి, ఇక్కడ కొంచెం ఉంది. ఓకే, ఇక్కడ కొంచెం ఉంది. ఇది కావాలంటే చెప్పండి, ప్రైజింగ్ అయితే తగ్గించి ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. కాకపోతే అందరూ అదే అడగద్దండి, అందరూ ఒక చీర పట్టుకుంటున్నారు, అదే చీరని అడుగుతున్నారు. అందరికీ ఒక చీరని ఇవ్వలేను కదండి, అవి సింగిల్ పీస్లే అనమాట. డబుల్ ఉంటే అది ఓకే, కానీ లేవు, సింగిల్ పీస్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి I mean white and black combination. ఇది పళ్ళు పార్ట్ అండి. ఓకే, ఇది ఇలా ఉంది. నెక్స్ట్ చూడండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇక్కడ కొంచెం ప్రింట్ మిస్ అయింది, బట్ కాదు అర్థం కావట్లేదు కానండి, ప్రింట్ మిస్ అయింది. ఓకే, శారీ లుకింగ్ అయితే బాగుంది, క్వాలిటీ బాగుంది. మనకి బోర్డర్ కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇది టసర్ ఫీల్ వస్తుందండి. టసర్ జూట్లో కూడా టసర్ పట్టు జూటు. అసలు క్వాలిటీ అయితే టూ గుడ్. ఇవి నేను ఆల్రెడీ 790 రూపీస్లో అమ్మానండి ఇట్లాంటి డోలా శారీస్. డోలా జూట్ అని చెప్పేసి సేమ్ ఆ కాంబినేషన్ అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి టసర్ ఫీల్ లాగా ఉంటుంది కానీ డోలా క్రేపేనండి. ఇదిగోండి, ఇది వచ్చేసేమో పళ్ళు పార్ట్. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్లో కొంచెం మిస్ప్రింట్ నోటీస్ అయిందండి. ఏమంటే ఇవన్నీ చాలా తక్కువ అండి ప్రైజింగ్. కాబట్టి ఏంటంటే చూపించండి
ఇది కూడా అది ఇదిగో ఉంది, విడిగా ఉంది.
పెట్టేసి అంటే మా అక్కడ వరకు వేరే అని మరి ఎట్లా పెట్టారు ఏమో మరి. సరే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుందండి శారీ. ఇది వర్లీ ప్రింట్ అనమాట, white and yellow combination. Okay, ఇది వచ్చేసి మనకి పళ్ళు part, sorry blouse part. Next one అండి. నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే చూస్తానికి టసర్ ఫీల్లా ఉంటుంది కానండి, బట్ డోలా క్రేప్ అండి. క్వాలిటీ బాగుంటుంది, మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకేమో పళ్ళు పార్ట్ వస్తుంది. సారీ ఓవరాల్గా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుందండి ఫ్లోరల్లో కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అలాగే వచ్చింది ఇవన్నీ కూడా వచ్చేసి చెప్పాను కదా, సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి డోలా digital and floral prints అని చెప్పాను కదండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది, అసలు ఆలోచించక్కర్లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయంలో ఆలోచించక్కర్లేదు. లైట్ వెయిట్ ఉంటుందండి. కొలత కూడా వచ్చేసి మనకి చాలా చాలా అంటే ఏంటంటే 5.5 వరకు శారీ ఉంటుందండి. అలాగే వచ్చి 630 కట్ అండి, 6.30 పాయింట్లు కట్టు, 6.5 అయితే కాదు, 6.30 పాయింట్లు. మనకి 80 to 90 points ఏమో మనకి బ్లౌజ్ ఉంటుంది, మిగతా అంతా శారీ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి షిబోరి ప్యాటర్న్లో లాగా వచ్చింది, బాగుంది. ఓకే, ఇదొక ప్యాటర్న్ అండి. అసలు డిఫరెంట్ అండి, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. క్వాలిటీ అయితే కొన్ని అయితేనండి మొన్న చూపించిన దానికన్నా కూడా చాలా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి. బట్ కాకపోతే ఏంటంటేనండి దేని దానికేనండి, దేని ప్రైజింగ్ దానికే. నెక్స్ట్ వన్ చూద్దామండి. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంతవరకు ఎక్కడ మనం వీడియోస్లో చూడలేదు. ఎక్కువగా వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఏంటంటే లహరియా ప్యాటర్న్ స్టైల్ అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది దీని బ్లౌజు ఇది. ఇంకొక విషయం అండి, ప్రైజింగ్ చెప్పలేదు కదా, ఇవన్నీ కూడా వచ్చేసి 390 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. 390 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇదిగోండి మిస్ప్రింట్స్ ఇక్కడ నోటీస్ అయినాయి అనమాట. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తాయండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నాం కాబట్టి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మాత్రం సర్దుకోవాలి. మ్యాక్సిమం అన్నీ చెక్ చేస్తాను నేను. ఉన్నది నాకేదైనా నోటీస్ అయితే మాత్రం నేను వెంటనే మీకు చూపిస్తున్నాను.
నెక్స్ట్ వన్ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం రెడ్లా అనిపిస్తుంది కానీ మెరూన్ కలర్ చాలా బాగుంది, సూపర్గా ఉందండి క్వాలిటీ అయితే. ఇదిగోండి ఇక్కడ ఉంది మిస్ప్రింట్, అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే మాత్రం. ఓపెన్ చేస్తే చాలా బాగున్నాయి శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలామంది పెట్టుబడులకి వాటికి అడిగారండి మొన్న, చాలా బుకింగ్స్ అయితే మిస్ అయినాయి. అంటే స్టాక్ అప్పటికి వాళ్ళు అడిగినవి అయిపోయినాయి. అవును, క్వాలిటీలు అయితే మాత్రం చాలా బాగున్నాయి అసలు. మొన్న చూపించిన దానికన్నా కూడా అసలు టూ గుడ్ ఉన్నాయి, డిఫరెంట్గా కూడా ఉన్నాయి ప్యాటర్న్స్. బట్ మనకి తక్కువ ప్రైస్లో వచ్చినాయి కాబట్టి తక్కువకి ఇస్తున్నానండి, తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. క్వాలిటీ బాగున్నా కూడా ఏంటంటే మనకు కొంచెం ప్రైజింగ్ తక్కువలో వచ్చింది, మనకు రావడం వల్ల నేను మీకు ఇవ్వగలుగుతున్నాను. ఓపెన్ చేస్తే మాత్రం సూపర్గా ఉన్నాయండి శారీస్. అసలు స్టాక్ వచ్చి చాలా రోజులు అవుతుంది కానండి, నాకు కుదరలేదు. కాకపోతే మొన్న డోలాలు పెట్టేసరికి మళ్ళీ డోలా, ఇది డోలాలు కూడా వచ్చేసి జూట్ వస్తుందండి. అంటే ఏం లేదు, ఇట్లా లైన్స్ వచ్చిందని జూట్ అంటాం, ఇట్లా లైన్స్ వచ్చిందని ఇట్లాగా. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది చూడండి. ఇదిగోండి, వీడియోస్ కొంచెము లేట్ అవుతున్నాయండి, కొంచెం పెట్టేసరికి నాకు చెప్పాలంటే హుషారుగా ఉండడం లేదు, అందుకని లేట్ అవుతున్నాయి. నెక్స్ట్ అలా కాకుండా రేపటి నుంచి ప్రాపర్ టైంకి, ఎందుకంటే నోటిఫికేషన్స్ రావట్లేదని చాలామంది వాపోతున్నారు. నిజంగా చెప్పాలంటే నాకే రావట్లేదండి, నా ఛానల్ నోటిఫికేషన్స్ నాకే రావట్లే. అంటే ఏంటంటే నాకు 2 ఫోన్లు ఉంటాయి కదండి, ఒక దాంట్లో సబ్స్క్రైబ్ చేసి ఉంటుంది నా ఛానల్, అదే మన ఛానల్. సో ఎప్పుడో మొన్న పెట్టిన కథాన్ శారీస్ ఇవాళ ఇందాక వచ్చిందండి నోటిఫికేషన్, కథాన్ శారీస్ వీడియో వచ్చింది చూస్తారా అని చెప్పని. ఏమండి ఆ బోర్డర్ కిందకి రావాలండి. కథాన్ శారీస్ చూస్తారా అని చెప్పని నాకు ఇందాక నోటిఫికేషన్ వచ్చింది. ఒకసారి ఉండి అక్కడ ఏందో స్టిక్కర్ వేసారు చూడు, ఏంటది, మనోళ్ళు వేసిందేనా? కాదు, ఓకే. ఇది వచ్చేసి ఏం లేదండి, జస్ట్ ఎందుకో నా పైనుంచి స్టిక్కర్ వేసి వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. ఓకే, ఇది మెరూన్ కలర్ అండి, కొంచెం రెడ్డిష్ లా కనపడుతుంది కానీ మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. ఎరుపు, నలుపు, తెలుపు, పసుపు అలా కాకుండా పేస్టల్ కలర్స్ అనమాట. పేస్టల్ కలర్స్ అంటే ఏం లేదండి, 2-3 కలర్స్ కలిపేసరికి ఏమవుతుందంటే లైట్ కలర్ అయిపోద్ది, అప్పుడు అది పేస్టల్ కలర్ అయిపోద్ది. ఇదిగోండి చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషను. కాకపోతేనండి ఎన్ని కలర్ చార్ట్ పెట్టినా ఎన్ని శారీస్ పెట్టినా కూడానండి ఒక్కటో రెండో పట్టుకుంటారండి, ఇంకా రెండింటి కోసమే పిడుస్తూ ఉంటారు, ఉన్నాయా ఉన్నాయా ఇవే కావాలి ఇవే. ఎందుకంటేనండి దేనికి దానికేనండి. ఇప్పుడు ఏ శారీకి ఆ శారీ మనకి కొన్ని ఏంటంటే వీడియోలో బాగా కనపడచ్చు, కొన్ని కనపడకపోవచ్చు. బట్ కానీ నిజంగా చెప్పాలంటే కొన్ని కొన్ని వీడియోలో కన్నా రియల్గా చాలా బాగుంటాయి, మనం వాటిని పసిగట్టగలిగితే చాలు. అంటే ఏంటంటే కంటిన్యూగా చూసే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, ఇబ్బంది ఉండదు. ఓకేనండి, నెక్స్ట్ వన్ చూద్దాము. ఏమన్నా వెంటనే అది చూపించకు, మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అయిపోతాను. 2 చీరలు చూపించిన తర్వాత ఆ కలర్ చూపించు. ఓకే, ఇది వచ్చేసి ఇదిగోండి కలర్ కాంబినేషను ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ పార్ట్ చూద్దాం. ఇదిగోండి బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ వన్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది. మస్టర్డ్ కలర్లో మంచిగా వచ్చింది కలర్. అదిగోండి ఇట్లా ఉంటుంది. ఓకే, బా సూపర్గా ఉందండి కలర్ అయితే మాత్రం భలే ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. Wow super. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇందాక వచ్చిన ప్యాటర్నే, కాకపోతే ఇది కలర్ కాంబినేషన్ వేరండి. ఒకసారి చూసుకోండి. ఇందాక చూపించింది బ్లూ కాంబినేషన్, ఇది వచ్చేమో లైట్ గ్రీన్ కాంబినేషను. దీని మిస్ప్రింట్ కూడా ఎక్కడ నోటీస్ అయింది, కాకపోతే బ్లౌజ్లో ఉన్నట్టుంది. బ్లౌజ్లో అంటే మనకి ఇబ్బంది ఏం లేదులేండి. ఇదిగోండి బ్లౌజ్లో కటింగ్లో ఇది చేసుకోవచ్చు. ఒక్క నిమిషం. ఇది శారీ ఓవరాల్ లుక్ అండి. పళ్ళు ఇట్లా ఉంటుంది. పైన కింద బార్డర్ కంపల్సరీ ఉంటుంది. కొన్నిటికి కంచి బార్డర్స్ వచ్చినాయి అండి, కొన్నిటికి నార్మల్ బార్డర్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ బా చాలా బాగుంది. షిబోరి ప్యాటర్న్ మీద వచ్చింది. డోలానే కాకపోతే చాలా హెవీగా ఉండే క్వాలిటీ లాగా అనిపిస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే అసలు చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయి, ఎంత బాగుంటాయి అనుకుంటే ఎప్పుడో పెట్టేస్తుంది దాని వీడియో. స్టాక్ వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. నేను నాకు కుదరక సైలెంట్గా ఉండిపోతున్నాను. ముందు మెయిన్ అండి హడావుడి చేస్తున్నారండి. ఇప్పుడు మంచి మంచి చీరలు ఇవ్వగలను. నిజంగా చెప్పాలంటే ఎంత మంచి కలెక్షన్ ఉందంటే అంత మంచి కలెక్షన్ ఉంది. ఎప్పుడు కూడా ఆన్లైన్కి ప్రిఫరెన్స్ ఇస్తాను. బట్ విసిగిస్తున్నారండి కొంతమంది. అంటే నేను వాళ్ళని తప్పు పట్టడం లేదు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, శారీ ఓవరాల్ లుక్ ఇది. వెంటనే అంటే ఇప్పుడు బుక్ చేసిన, సారీ పళ్ళు అనుకుంటండి ఇది. ఓకే, డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నేను తప్పు పట్టట్లేదండి, కానీ నాకైతే టైం కావాలండి. నాకు టైం ఇస్తే నేను తక్కువ ప్రైస్లో మీకు చాలా మంచి చీరలు ఇవ్వగలను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ పంపిస్తుంటే ఒక బ్యాడ్ రివ్యూ కూడా లేదండి మనకి ఇంతవరకు. అందరూ బాగున్నాయి బాగున్నాయి, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటాయి అని చెప్పని. నిజంగా చెప్పాలంటేనండి లేట్ అయిందని చెప్పి తిట్టిన వాళ్ళు కూడా పొగుడుతారండి. ఎన్నోసార్లు అది జరిగింది. లేట్ అయిందని చెప్పని తిట్టేస్తూ ఉంటారు. సరేలే ఇంకా వాళ్ళు ఇంక అంతేలే, వాళ్ళ బాధ వాళ్ళది, మన బాధ మంది అని నేను సైలెంట్గా ఉంటాను. శారీస్ వచ్చిన తర్వాత అండి వాళ్ళైతే ఎంత మెచ్చుకుంటారంటే అంత మెచ్చుకుంటారు. కాకపోతే వాళ్ళకి రివ్యూస్ ఏంటంటే ఛానల్లో ఇవ్వడం చేత కావడం లేదు. సో అందువల్ల నెక్స్ట్ వన్ అండి. ఇదిగోండి ఈ డిజైన్ మొన్న మనకి బ్లాక్లో వచ్చింది ఆల్రెడీ, వేరే I mean పాత వీడియోలో కూడా వచ్చింది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అదే డిజైన్ మళ్ళీ ఇందులో యాడ్ అయింది. బట్ కానీ శారీస్ వచ్చాక ఎంత సాటిస్ఫై అవుతారంటే అంత సాటిస్ఫై అవుతారు. వాళ్ళు పెట్టిన రూపాయికి అసలు వృధా అనుకోరు అనమాట. సో అందుకని ఏంటంటే నాకు టైం ఇస్తే ఎంత మంచి వీడియోస్ అయినా చేయగలనండి. ప్యాకింగ్ చేస్తూనే ఉంటాను, అలాగని మనం ఏం ఖాళీగా ఉండము. నెక్స్ట్ వన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. వావ్, క్లాత్ కూడా బాగుందండి. ఇదిగోండి, కింద వచ్చి ఇలా వచ్చింది. పళ్ళు రాలేదండి, ఆల్ ఓవర్. బ్లౌజ్ మాత్రం ఏది?
ఇదే పళ్ళు.
అదేలే, ఓకే, రన్నింగ్ పళ్ళునే, పళ్ళు రాలేదండి. అంటే ఏంటంటే లైన్ వచ్చింది అంతే జస్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్.
రన్నింగ్ ఏంది? డిజైన్ అయితే తెలుసా?
పళ్ళు సపరేట్ ఎక్కడుందండి?
అదే డిజైన్.
ఆహా, ఓకే, సెల్ఫ్ పళ్ళు అండి, అర్థం కావట్లేదు. ఇదిగోండి, ఇక్కడ కొంచెం లైట్ ఉంది. ఇదిగోండి, ఇట్లా కొంచెం మధ్య మధ్యలో డిజైన్ ఇచ్చాడు, అంతకుమించి ఏం లేదు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ అండి. కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయండి, ఎవరి దగ్గర లేదు ఈ కలెక్షన్ అయితే. వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా. 390 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కాకపోతే డిస్పాచ్కి అయితే ఎన్నిసార్లు చెప్తాను సార్, డిస్పాచ్కి అయితే టైం ఇస్తే మాత్రం నేను మంచిగా ఇవ్వగలనండి. కాకపోతే నాకు టైం ఇవ్వకపోతే మాత్రం నేను వర్క్ చేయలేను. ఇట్లా చూపించండి, ఒక నిమిషం ఆగండి.
సరే.
రివర్స్ వేస్తేనే కింద బార్డర్ పైకి, పై బార్డర్ కిందకి వెళ్ళేది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్. ఒకసారి ఇది పళ్ళు పార్ట్.
ఇది డిజైన్.
శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా క్లాసీ కలర్ అండి, సూపర్గా ఉంది. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.